ఉత్తరాంధ్రలో ఉమ్మడివిశాఖ జిల్లాలో పట్టున్న ఆడారి ఫ్యామిలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వేయటానికి ఆల్మోస్ట్ ఆల్ రంగం సిద్ధమైంది. మనం కానీ గమనించినట్లయితే ఆడారి ఫ్యామిలీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది కూడా 2019 ఎన్నికల తర్వాతే. ఎందుకంటే 2019 ఎన్నికల్లో కూడా వాళ్ళు తెలుగుదేశం నుంచి పోటీ చేయటం, ఓడిపోవటం, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఇప్పుడు 2024 ఎన్నికల్లో విశాఖ పశ్చిమ నుంచి టికెట్ సంపాదించుకోవటం, ఓడిపోవడం జరిగింది. వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నట్టుగా తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆడారి ఆనంద్ పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనట్లేదు, పార్టీ మీటింగులకు కూడా అటెండ్ అవ్వట్లేదు. సో ఆయన పార్టీని పెట్టడం ఆల్మోస్ట్ ఆల్ కన్ఫర్మే అన్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ విశాఖ జిల్లాలో ఇప్పటికే అనేక మంది నాయకులు యాక్టివ్గా లేరు, పార్టీలు మారుతున్నారు, అలాగే రాష్ట్రం మొత్తం మీద. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పడే వికెట్లు అంటే 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, అనేక మంది వెళ్తున్నారు కదా. సో అందులో ఇది కూడా ఇంకో వికెట్ కింద మనం చెప్పుకోవాలి. చూద్దాం రాబోయే రోజుల్లో ఎంతమంది మిగులుతారు.